అబ్బో, చాలానే మంది కనిపిస్తున్నారు ఇక్కడ. ఇగో లైన్ బట్టి మరి హారతులు తీసుకెళ్తున్నారు. అదే విధంగా ఇగో ఆడపడుచులు అందరూ దొంతులు ఎత్తుకొని పోతున్నారు. ఎక్కడికైనా అని అనుకుంటున్నారా? అయితే ఇగో ఇది లోకేశ్వరం మండలంలోని పుస్పూర్ గ్రామంలో అన్నమాట. ఆ గ్రామంలో ఉన్నటువంటి మన లక్ష్మీ మాత, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి పోచమ్మ తల్లికి ఈ విధంగా దొంతుల్లో, అదేవిధంగా హారతి బాజ భజంత్రులతో, డప్పు సప్పులతో ఇక్కడ ఇగో ఈ విధంగా గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఆడపడుచు, అదేవిధంగా వాళ్ళ యొక్క కుటుంబీకులు ఈ విధంగా దొంతులను తీసుకొని ఈ విధంగా ఇగో ఊరేగింపులాగా గ్రామం మొత్తం చుట్టి అక్కడ ఉన్నటువంటి పురాతన మహాలక్ష్మి గారి టెంపుల్ దగ్గర ఈ విధంగా తీసుకెళ్తారన్నమాట. ఇంతకు ఇది ప్రతి సంవత్సరము మనకు ఏదైతే దసరా పండగ అప్పుడు మన దుర్గామాత నవరాత్రుల యొక్క ఏ- పండగ ఎప్పుడైతే ఉంటుందో, ప్రతి సంవత్సరంకు దుర్గామాత యొక్క నవరాత్రులలో ఈ విధంగా ఈ దొంతుల కార్యక్రమాన్ని, హారతి కార్యక్రమాన్ని గ్రా- గ్రామంలో ఉన్నటువంటి ఆడపడుచులు, పెద్దలు, చిన్నలు ప్రతి ఒక్కరు ఈ విధంగా తీసుకెళ్ళి అక్కడ పూజిస్తారన్నమాట. ఏ ఈ కార్యక్రమంలో భాగంగానే మన పుస్పూర్ గ్రామంలో ఉన్నటువంటి చిన్నపిల్లల నుంచి పెద్ద మనుషుల దాకా గ్రామంలో ఉన్నటువంటి అందరూ సార్వజనికంగా ఈ విధంగా అమ్మవారిని కొలుస్తారన్నమాట. ప్రతి సంవత్సరం ఇదే విధంగా ఈ పండుగను నిర్వహిస్తారు. కొన్ని గ్రామాల నుంచి ఈ పండుగను చూడడానికి చాలామంది ఇక్కడ వచ్చి ఏదైతే మనకు ఈ దొంతుల కార్యక్రమం, హారతి కార్యక్రమాన్ని చూస్తారన్నమాట. ఆ గ్రామంలో ఉన్నటువంటి ఆడపడుచులు ఏదైతే ఉంటారో, పెళ్లి చేసి వేరే ఊళ్ళకి ఇస్తే ఆ వేరే ఊళ్ళ నుంచి వచ్చి స్పెషల్గా ఈ దొంతుల కార్యక్రమంలో ఇక్కడ పాల్గొని ఈ అమ్మవారి దర్శనాన్ని తీసుకుంటారన్నమాట.